ఆహ్, ముఖ్యంగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు సార్ శ్రీనివాస్ గారు సుమారు స్టీల్ ప్లాంట్?
నేను స్టీల్ ప్లాంట్ లో ఎనభై ఏడులో కాంట్రాక్ట్ వర్కర్ గా జాయిన్ అయ్యానండి కన్స్ట్రక్షన్ లో.
హ్మ్.
తొంభైలో స్టీల్ ప్లాంట్ లో జాయిన్ అయ్యాను నేను పర్మనెంట్ ఎంప్లాయీగా.
పర్మనెంట్ ఎంప్లాయీ దాదాపు మూడు దశాబ్దాల ప్రయాణం. మూడు దశాబ్దాల ప్రయాణం.
అవునండి, మా మా జీవితం మొత్తం స్టీల్ ప్లాంట్ తోటి ముడిపడి ఉంది.
అంటే ఆ! మీరు గాని, మీ పిల్లలు గాని ఆ వాతావరణంలోనే మీ పిల్లలు కూడా పెరిగుంటారు. సార్ ఇప్పుడు నాకున్న ఒక ప్రధానమైన ప్రశ్న ఏంటంటే ఆహ్, మనం ఒక్కొక్క దశాబ్దంగా వి విభజిద్దాం మీ ఎక్స్‌పీరియన్స్‌ని. తొంభైలో మీ ప అక్కడ పని ఎలా ఉండేది స్టీల్ ప్లాంట్‌లో? కొంచెం చెప్తారా? తొంభైల శకంలో అంటే మీరు జాయిన్ అయినప్పటి నుంచి రెండు వేల సంవత్సరం వరకు.
అవును. తొంభైలో యాక్చువల్గా జరిగింది ఏంటంటే అండి, స్టీల్ ప్లాంట్ నిర్మాణాన్ని మధ్యలోనే ఆపేసిన పరిస్థితి అనేది ఉంది. ఆ టైంలో ఆపేసిన దాన్ని మళ్ళీ ఆ నిర్మాణాన్ని కొంత కుదించి మేము సొంత డబ్బులు, యాక్చువల్గా ఏ ప్రభుత్వ రంగ పరిశ్రమ అయినా కూడా నిర్మాణం పూర్తయ్యేంత వరకు కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూర్చేటటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కానీ తొంభైలో మేము పురిటిలోనే చాలా ఇబ్బందులు అనేది ఎదుర్కొన్న పరిస్థితి అనేది ఉంది. ఆ రోజున స్టీల్ ప్లాంట్ నిర్మాణానికే మేము అప్పులు చేసి నిర్మాణాన్ని పూర్తి చేసి కమిషన్ చేయటం ఇవన్నీ కూడా చేయటం కారణంగా చాలా దీర్ఘకాలం పాటు స్టీల్ ప్లాంట్ అప్పుల్లో ఉన్నదాన్ని మేము మళ్ళీ లాభాల్లోకి తీసుకురావడం కోసం, నిర్వహణని బాగా నడపడం కోసం, ఇవన్నీ కోసం చాలా తీవ్రమైనటువంటి ఆ కృషి చేసి మేము కష్టపడి అక్కడ ఉన్నటువంటి అధికారులు టెక్నాలజీ పరంగా కానివ్వండి, లేకపోతే మే మేధస్ పరంగా కానీ మంచి ప్లాంట్ అండి అది. ఈ ప్లాంట్ లో ఉన్నటువంటి టెక్నికల్ గా చాలా మోడిఫికేషన్ చేసుకుంటూ చాలా ప్రొడక్షన్ అభివృద్ధి చేస్తున్నా. ఇందాక కూడా చెప్పాను, దాని రేటెడ్ కెపాసిటీ అంటే రష్యన్ డిజైన్ ఎప్పుడు కూడా చాలా సేఫ్ డిజైన్ ఉంటుంది అనమాట. అది ఆ సేఫ్ డిజైన్ కారణంగా దాని రేటెడ్ కెపాసిటీ వంద శాతం అయితే మేము నూట ఇరవై శాతానికి కూడా దీన్ని తీసుకెళ్ళగలిగాం. మేము కన్స్ట్రక్షన్కి అయినటువంటి అప్పులన్నింటినీ కూడా, మొత్తం అప్పులన్నింటినీ కూడా మా మేము స్వతహాగా తీర్చినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు ప్లాంట్ కట్టడానికి అయిన ఖర్చు దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్లు అయిందండి ప్రారంభంలో. అయితే ప్రభుత్వం ఇచ్చింది నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు మాత్రమే ప్రభుత్వం ఇచ్చింది. మిగతా డబ్బులన్నీ కూడా మేము ఎల్ఐసి నుండి, బ్యాంకుల నుండి, ఇతర మన తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇటువంటి వాళ్ళందరూ కూడా మనకి స్టీల్ ప్లాంట్ కి అప్పులు ఇచ్చారు. ఆ అప్పులతోటి మేము నిర్మాణం పూర్తి చేసి ఆ అప్పులన్నీ కూడా తీర్చేసి మళ్ళీ మేము మా దగ్గర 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 పదమూడు వేలు పద్నాలుగు వేల కోట్ల రూపాయల డబ్బులు నిల్వ వరకు కూడా మేము స్టీల్ ప్లాంట్ ని లాభాల్లోకి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. మధ్యలో కొన్ని రోజులు ఇబ్బందులు ఎదుర్కొన్నాం. స్టీల్ ఇండస్ట్రీలో ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్ అనేది వస్తూ ఉంటుంది. ఒక్కోసారి మార్కెట్ బాగా ఉంటుంది, మార్కెట్ తక్కువ ఉంటుంది. ఆ అప్ అండ్ డౌన్ అన్నింటినీ కూడా మేము ఎదుర్కొని మధ్యలో మళ్ళీ నష్టాల్లోకి వెళ్ళి బీఎఫ్ఆర్ కి రిఫర్ అయ్యే పరిస్థితి అనేది వచ్చింది. దాన్ని కూడా మేము అధిగమించి టర్న్ అరౌండ్ అంటే బీఎఫ్ఆర్కి వెళ్ళే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అండి, మా దగ్గర ఉన్న డబ్బులతోటి మొత్తం మేము ఎక్స్పాండ్ చేసాం స్టీల్ ప్లాంట్ ని.
ఉన్న డబ్బులు సరిపోలేదు. మేము అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అవడంతో త్రీ మిలియన్ టన్స్ నుంచి సెవెన్ మిలియన్ టన్స్ మేము ఎక్స్పాండ్ చేసిన కారణంగా కొంత మళ్ళీ ఫైనాన్షియల్ గా బర్డెన్ ఏర్పడింది. అదే టైంలో స్టీల్ కి డిమాండ్ తగ్గటం, కొన్ని కష్టాలు ఎదుర్కొన్నాం. ఆ కష్టాల్లో నుంచి కూడా మేము అప్పుడు ఎర్రన్నాయుడు గారు వీళ్ళందరి సహకారంతో ఆ కష్టాల్లో నుంచి కూడా బయటపడి పూర్తిగా ఇప్పుడు మేము మధ్యలో లాభాల్లోకి వెళ్ళిన పరిస్థితి అనేది ఉంది. ఇప్పుడు మళ్ళీ పర్టికులర్ గా రెండు వేల పద్నాలుగు నుంచి ఏదైతే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి చెప్పండి.
ఈ టైంకి వస్తాను, నేటి నేటి టైంకి వస్తాను. అంటే మీరు మీరు తొంభై దశకాల్లో పడి లేచిన కెరటంలా స్టీల్ ప్లాంట్ని మనం ఊహించుకోవచ్చు అన్నట్టుగా మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. అంటే బాలారిష్టాలన్నీ కూడా తీసుకుని అప్పులు తీర్చుకుని లాభాల్లోకి వచ్చేలాగా. కానీ ఈ రెండు వేల దశకం ఏదైతే రెండు వేల నుంచి రెండు వేల పది మధ్యలో చాలా ముఖ్యమైనది ఏంటంటే అందరికీ గుర్తున్నది, దక్షిణ భారతదేశంలో జరిగిన ఒక ఒకానొక పెద్ద కుంభకోణం ఓబులాపురం గని ఇనప ఖనిజం గాలి జనార్దన్ టైంలో దాన్ని మొత్తం చైనా ఒలింపిక్స్కి స్టీల్ స్టీల్ భార భారీ డిమాండ్ ఉంది అప్పట్లో.
అవునండి,
అదే ఓబులాపురం గని కనుక స్టీల్ ప్లాంట్కి ఇచ్చి స్టీల్ ప్లాంట్ ద్వారా స్టీల్ని కనుక చైనాకి ఎగుమతి చేసుంటే ఇదే సముద్ర మార్గం ద్వారా మరో రకంగా ఉండేది. అటు ఆ సమయంలో ఎటువంటి పోరాటాలు ఏమైనా జరిగాయా, మీకు ఏమైనా గుర్తున్నాయా? రెండు వేల నుంచి రెండు వేల పది మధ్యలో అప్పటి పరిస్థితి ఎలా ఉంది?
అవునండి. స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు అనేది మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి మాత్రమే లేవండి. మన దేశంలో ఉన్న ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ కి, గవర్నమెంట్ ప్రభుత్వ స్టీల్ ప్లాంట్లు ఏవైతే ఉన్నాయో అన్ని స్టీల్ ప్లాంట్లు కూడా సొంత గనులు ఉన్నాయి, ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి తప్ప. కారణం ఏమిటంటే డిపిఆర్ లోనే రెండు గనులు మాకు కేటాయిస్తాం, బైలదిల్లా ప్రాంతంలో రెండు గనులు ఈ స్టీల్ ప్లాంట్ కేటాయిస్తామని చెప్పని డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లో పొందుపరిచి ఉంది. కానీ అవి స్టీల్ ప్లాంట్ కి హ్యాండ్ ఓవర్ చేసినటువంటి పరిస్థితి అనేది లేదు. మేము ఆ టైంలోనే కోర్టుకు వెళ్ళాం, హైకోర్టుకి వెళ్ళి మా స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించండి అని చెప్పని మేము అడిగాం. కానీ మాకు కేటాయించలేదు. కానీ మీరు చెప్పినట్టు ఎస్ఆర్ వాళ్ళకి, ప్రైవేట్ వాళ్ళకి, వాళ్ళకి స్టీల్ ప్లాంట్ లేకముందే వాళ్ళకి సొంత గనులు కేటాయించిన పరిస్థితి అనేది ఉంది. అలాగే మేము ఒక పెద్ద సెమినార్ కండక్ట్ చేసి, ఆల్ ఇండియా సెమినార్, మన దేశంలో ఉన్నటువంటి మినరల్స్ ఏ అయితే ఉన్నాయో ఉక్కు ఖనిజాలు, ఈ ఖనిజాలని మనం వినియోగించుకోవడం ద్వారా మన దేశం అభివృద్ధి చెందుతుంది, మన దేశంలో ఉన్న నిరుద్యోగులకి ఉద్యోగాలు వస్తాయి, మన దేశం యొక్క వెల్త్ బాగా అభివృద్ధి అవుతుంది అనే దానికోసం మేము చాలా ఒత్తిడి అనేది చేసాం. ఎక్స్పోర్ట్ అనేది మనం ఇక్కడ ఉత్పత్తి చేసి దీన్ని ఎక్స్పోర్ట్ చేయాలి తప్ప మన ఐరన్ ఓర్ని ఎక్స్పోర్ట్ చేయకూడదని చెప్పనేది మనం చాలా ఎక్కువ చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసాం. అప్పుడు నేషనల్ సెమినార్లు రెండు కండక్ట్ చేసాం. ఒకదానికి జ్యోతి బసు గారు ఆ టైంలో వచ్చిన పరిస్థితి, ఆ తర్వాత బిల్ మోరియా గారు అని ఒక పెద్ద స్టీల్లో ఒక లెజెండరీ ఆయన ఆయన ఒక ఆయన హాజరుపరిచి మేము ఒక పెద్ద సెమినార్ కండక్ట్ చేసి దీన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కానీ ఏ ఒక్కరూ మా గోడు గోడుగా మిగిలిపోయింది తప్ప ఏ ఒక్కరు కూడా మా సమస్య పరిష్కారానికి ఏ విధమైనటువంటి సహకారం కూడా ఇవ్వలేదు. కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. కోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలంగాణలో ఉన్నటువంటి ఐరన్ ఓర్ గనులు మాకు కేటాయించారు. కేటాయించారు కానీ దురదృష్టం ఏంటంటే ఆ కేటాయించిన సమయంలో తర్వాత వెంటనే రాష్ట్రం విడిపోయి విడిపోయిన పరిస్థితి అనేది వచ్చింది. దాంతో ఆ ఐరన్ ఓర్ కూడా మనకి అందని పరిస్థితి అనేది ఉంది. ఇది కాకుండా ఐరన్ ఓర్ కోసం మేము ఇంకొక ప్రయత్నం కూడా చేసాం. దగ్గర దగ్గర ముప్పై ఆరు అప్లికేషన్లు కేంద్ర ప్రభుత్వానికి పెట్టాం. మాకు ఈ స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించండి అని చెప్పిన దానికి ముప్పై ఆరు అప్లికేషన్లు దగ్గర దగ్గర సెంట్రల్ గవర్నమెంట్ కి పెట్టాం. అలాగే O M D C, Orissa mineral development corporation అనే సంస్థతోటి ఆ సంస్థలో మేము ఎనిమిది వందల కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టాం. ఆ ఎలాగన్నా కానీ ఆ మైన్స్ ని మేము సమకూర్చుకోవాలనే దానికోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసాం. తర్వాత మళ్ళీ ఇంకొక నాలుగు వందల కోట్లు మళ్ళీ రెండో దఫా కోర్టు డైరెక్షన్ కారణంగా మళ్ళీ నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టాం. అంటే పన్నెండు వందల కోట్ల రూపాయలు ఓరు తీసుకోవడం కోసం మేము ఖర్చు పెట్టాం. కానీ ఒక కేజీ కూడా మాకు ఐరన్ ఓర్ అనేది మేము తెచ్చుకోలేకపోయాం. కారణం ఏమిటంటే అంతా మైనింగ్ లో పెద్ద మాఫియాలు అనేవి తయారైపోయినాయి. ఈ మైనింగ్ లో మీరు చెప్పినట్టుగా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళ సొంత పరిశ్రమలు వాళ్ళ దీన్ని పెంచుకోవడానికి తప్ప ఈ ప్రభుత్వ రంగమైనటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ మాత్రం ఏ ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితోటి స్టీల్ ప్లాంట్ ని స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఇవ్వాలి అని చెప్పినటువంటి ఆ ప్రయత్నం అనేది చేయలేదు. చాలా దుర్మార్గంగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. ఐరన్ ఓర్ మనకు సొంతంగా కానీ సొంత గనులు ఉంటే మనకు పడే ఖర్చు కేవలం పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు అవుతుంది. కానీ అదే ఐరన్ ఓర్ని ఇప్పుడు మేము ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు రూపాయలు పెట్టి, ఎనిమిది వేల రూపాయలు కూడా పెట్టి అక్కడ ఉన్నటువంటి డిమాండ్ని బట్టి మార్కెట్లో మేము కొనుక్కోవాల్సిన పరిస్థితి అనేది వచ్చింది. అంటే యాక్చువల్గా సహజ వనరుల మీద హక్కు అనేది ప్రభుత్వాలకి ప్రజలకే ఉండాలి తప్ప, కానీ ఇటువంటి సహజ వనరులన్నింటినీ కూడా ఈ రోజున ప్రభుత్వాలు పెద్ద పెద్ద వాళ్ళందరికీ పెట్టుబడిదారులకి ఇచ్చే పరిస్థితి అనేది ఉంది. ఆ వాళ్ళ ప్లాంట్ పెట్టకుండానే వాళ్ళ కేటాయిస్తున్నారు. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ పెట్టుంది, దీనికి ఎందుకు కేటాయించరు? బీజేపీ మైనింగ్ పాలసీని మార్చేసి, ఉన్న పాలసీని మార్చేసి స్టీల్ ప్లాంట్ నష్టపోయే విధంగా, స్టీల్ ప్లాంట్ ఒకటే కాదు మన దేశమే నష్టపోయే విధంగా చర్యలు అనేది చేపట్టింది. ఇది చాలా దుర్మార్గం. ఇప్పుడు మనకి స్టీల్ డిమాండ్ చాలా ఉంది, దగ్గర దగ్గర నలభై లక్షల మెట్రిక్ టన్నులు అవసరం. మేము ఇప్పుడు మనం మనం చేస్తుంది ఓన్లీ మన దేశంలో ఉత్పత్తి అవుతుంది పదిహేడు లక్షల మిలియన్ టన్నులు మాత్రమే మనం ఉత్పత్తి చేస్తాం. Steel steel authority of India limited కూడా ఏం చేస్తుందంటే ఇప్పుడు పది పది మిలియన్ టన్నులు మేము ఎక్స్పాండ్ చేస్తామని చెప్పి నిర్ణయించి ఆ డబ్బులు ఎక్కడ పెట్టాలి ఏంటనేది ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు దీన్ని మెర్జ్ చేసి దీన్ని అభివృద్ధిగా చేయగలిగితే మన స్టీల్ ప్లాంట్ ఇప్పుడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇరవై మిలియన్ టన్నుల కోసం మనం ఎక్వైర్ చేసిన ల్యాండ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇరవై మిలియన్ టన్నులు టెక్నికల్ గా సామర్థ్యం కలిగిన వాళ్ళు ఉన్నారు, నిర్మించగలిగిన వాళ్ళు ఉన్నాం, నడపగలిగిన వాళ్ళు ఉన్నాం, అనుభవం ఉంది. ఇటువంటి అనుభవం కలిగినటువంటి అధికారులు ఉన్నారు. ఇక్కడ కానీ మనం చేయగలిగితే ఇంకా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ రావడానికి కానీ అభివృద్ధి కావడానికి కానీ అవకాశాలు అనేది ఉన్నాయి. ప్రభుత్వం అటువంటి చర్యలు, గత ప్రభుత్వాలు అటువంటి చర్యలు చేపట్టిన కారణంగానే కేవలం సొంత గనులు ఇచ్చినా చాలు, వాళ్ళేమి మాకు డబ్బులు ఇవ్వక్కర్లా, మాకు సొంత గనులు ఇస్తే చాలు, మేమే స్వతంత్రంగా మేము స్టీల్ ప్లాంట్ ని నడపగలిగే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఓబులాపురం మీరు చెప్పారు, అలాగే కడప స్టీల్ ప్లాంట్ ఎవరు కట్టడానికి ముందుకు రావట్లా, శంకుస్థాపన అయితే చేశారు, ముందుకు రావట్లా. అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఉంటే అవసరం అయితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ వెళ్ళి అక్కడ సొంతగా కడపలో స్టీల్ ప్లాంట్ కట్టగలిగే పరిస్థితి అనేది ఉంటుంది. రెండోది, మా దగ్గర నుంచి డబ్బులు తీసుకెళ్లి ఇతర చోట్ల పెట్టించారు. రాయబరేలీలో వీల్ ప్లాంట్ అని పెట్టించారు, కోచ్ ఫ్యాక్టరీ అని ఇంకో చోట దీంట్లో వెస్ట్ బెంగాల్లో పెట్టించారు. ఇలాగ మన దగ్గర మా దగ్గర ఉన్నటువంటి డబ్బులు తీసుకెళ్లి వేరే వేరే చోట ఖర్చు పెట్టించారు తప్ప మన రాష్ట్రంలో అభివృద్ధికి, మన రాష్ట్రంలో పరిశ్రమలు రావడానికి చిత్తశుద్ధితోటి ఏ నాయకులు కూడా కృషి చేయలేదని చెప్పినది మనం గమనంలో పెట్టుకోవాలి. వర్కర్లుగా మేము వచ్చేసరికి ఒక చాలా పెద్ద ఎత్తున మేము ప్రయత్నం చేశాం. గనుల కోసం పాదయాత్ర అని చెప్పని చాలా పెద్ద ఎత్తున ఒక పెద్ద పాదయాత్ర చేశాం. ఎనిమిది వేల మంది తోటి పాతి కిలోమీటర్ల పాదయాత్ర చేసిన తర్వాత అందరూ రాజకీయ నాయకులు అప్పుడు స్పందించారు. అలాగే ఎనిమిది సంవత్సరాల నుంచి మేము బ్లడ్ ఫర్ మైన్స్ అని, మాకు మైన్స్ కేటాయించండి అని చెప్పనే నినాదంతో మేము ఏ ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం మేము ప్రపంచ రక్తదాన దినోత్సవం రోజున బ్లడ్ డొనేట్ చేసి మా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఆ నిరసనలో కూడా ఏ స్థాయి వరకు వెళ్ళామంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో గవర్నర్ గారు మాకు అవార్డు ఇచ్చారు. ఒక్క రోజులో ఒక స్పాట్ లో అంతమంది బ్లడ్ డొనేట్ చేసినటువంటి సంఘటన అనేది లేదు. ఎనిమిది వందల తొంభై దగ్గర దగ్గర బ్లడ్ శాంపిల్స్ మేము ఇవ్వడంతో అది గవర్నర్ గారే అత్యధిక బ్లడ్ డొనేట్ చేసిన క్యాంపుగా మా దాన్ని గుర్తించి మాకు సర్టిఫికెట్ అనేది, గుర్తింపు అనేది ఇచ్చిన పరిస్థితి అనేది ఉంది. కానీ మా దీన్ని మాత్రం ఈ ప్రభుత్వాలు మాత్రం మా సమస్యను పరిష్కార సమస్య ఇది తీవ్రమైందని గుర్తించిన పరిస్థితి అనేది మాత్రం లేదు. ఇది చాలా దుర్మార్గం అని మేము భావిస్తాము.